ఇక్కడ నాయకులు చెప్పి ఇగో ఇక్కడ ఉన్న ఇందిరమ్మ ఇంటి దగ్గరికి, ఇది ఇందిరమ్మ ఇల్లు ప్రజలారా, ఇది ఇందిరమ్మ ఇల్లు. ఇక్కడ ఉన్న ఇల్లు ఇందిరమ్మ ఇల్లు చూపించి మేము ఓట్లు అడగాలనుకుంటున్నాం, కాంగ్రెస్ కు పట్టం కట్టాలనుకుంటున్నాం అని చెప్తున్నారు. ఇంకా వీళ్ళు ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఏ అభివృద్ధి పనులు చేసిరో ఒక్కసారి ఇక్కడ సీనియర్ నాయకులు రమేష్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న.
నమస్తే అండి.
నమస్తే అన్న.
మనకి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుండి 10 ఇండ్లు ఫస్ట్ విడత 10 ఇండ్లు కేటాయించింది.
ఓకే.
10 ఇండ్లలో 10 ఇండ్లు కూడా మనకు అవి ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టేజ్ లోనే ఉన్నాయి. ఈ ఇల్లు అయితే ఇప్పుడు మనకు స్లాబ్ కూడా పడిపోయింది, మీరు కూడా చూస్తున్నారు.
ఓకే. అవును
కావాలనుకుంటే లోపల కూడా చూడొచ్చు. మనకు విశాలమైన విశాలమైన గదులు, మనకు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తగ్గట్టుగా మన రేవంత్ అన్న గవర్నమెంట్ గారు మనకు చాలా చక్కగా ఈ ఒక్క ఇంట్లోని మనకు రూపం చేశారు.
అవును అవును. ఓకే.
దీంతో పాటు మనకు 10 ఏళ్ల నుంచి ఏ ఒక్క బీఆర్ఎస్ లీడర్లు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఇవ్వని విధంగా 100 రేషన్ కార్డులు మన
ఓకే.